ఓం నమ శివాయ. హాయ్ అండి అందరికీ. ఈ గుడి వచ్చేసి రేణిగుంట నుంచి పుత్తూరు వెళ్ళే దారిలో ఉంటుంది అంజారమ్మ గుడి అని. చాలా పవర్ఫుల్ అండి అమ్మవారు. చాలామంది జనాలు ఉంటారు ఇక్కడైతే. మేము సోమవారం వచ్చాము. ఆదివారము శుక్రవారము ఫుల్ జనాలు ఉంటారు. ఇక్కడ పక్కన మొత్తం ఖాళీ ప్లేస్ ఉంది. ఇక్కడ వచ్చి మొక్కులు తీర్చుకొని వండుకొని తినేసి వెళ్తారనమాట జనాలు. చాలా పవర్ఫుల్ అమ్మవారు అయితే. మేమైతే మా పాప ఎంసెట్ ఎగ్జాము పుత్తూరు సిద్ధార్థ కాలేజీలో పడింది సెంటరు. మా పాపని ఎగ్జామ్కి తీసుకెళ్ళేటప్పుడు అంటే మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే రాలేదు లోపలికి, టైం అయిపోయింది అనేసి బయట నుంచే దండం పెట్టుకొని అయితే వెళ్ళిపోయాము. మధ్యాహ్నం మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అయితే వచ్చాము. అప్పుడు టైము 1:32 అవుతుంది. అప్పుడైతే జనాలు అయితే ఎవ్వరూ లేరు, ఖాళీగా ఉంది.
ఓం నమః శివాయ.
ఇంకా మేమైతే కొంచెంపు అంటే దండం పెట్టుకునేసి కొంచెం చెట్టు కింద కూర్చునేసి వెళ్ళాము. వీడియో తీయొచ్చో తీయకూడదో అనుకొని మేమైతే వీడియో తీయలేదు. మళ్ళీ అక్కడ వాళ్ళని అడిగాము, వీడియో తీసుకోవచ్చా అని అడిగితే తీసుకోవచ్చు అని చెప్పారు. ఇంకా అప్పుడు మా పాప వీడియో తీసింది. కానీ అమ్మవారు నేనైతే విన్నాను 2 ఇయర్స్ బ్యాక్, ఇప్పుడు కాదు 2 ఇయర్స్ బ్యాక్ అయితే వెళ్ళాము ఈ గుడికి ఒకసారి. మళ్ళీ అప్పటి నుంచి అయితే వెళ్ళలేదు. మళ్ళీ మొన్న మా పాప ఎంసెట్ ఎగ్జామ్ రాసే రోజు అటే కదా దారిలోనే కదా అనేసి వచ్చే రోజు అయితే వెళ్ళాము. ఇంకా అప్పటి నుంచి వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను. కానీ నెక్స్ట్ డే కాదు, ఆ రోజు ఈవినింగే ఎంసెట్ రాసి వచ్చిన రోజు ఈవినింగే మా పిన్ని కొడుకుది తమ్ముడిది పెళ్ళి ఉంటే భద్రాచలం వెళ్ళాము. ఇంకా పెళ్ళి హడావిడి, ఇంకా వీడియో తీసిందే మర్చిపోయాను నేనైతే. ఈరోజు ఫోన్లో మొత్తం గ్యాలరీ చెక్ చేస్తుంటే వీడియో అయితే కనపడింది. అప్లోడ్ చేద్దామని వాయిస్ ఇచ్చాను. ఫస్ట్ వీడియో అండి, వాయిస్ ఇస్తున్నాను. ఏదైనా మిస్టేక్స్ ఉంటే బ్యాడ్ కామెంట్స్ అయితే చేయొద్దు. ఇక్కడ అమ్మవారు వచ్చేసి చాలా పవర్ఫుల్ అండి. చాలామంది చాలా మొక్కులు తీర్చుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు. మీరు అంటే వీడియో చూసే వాళ్ళు తిరుపతి, కాళహస్తి, రేణిగుంట, పుత్తూరు ఈ సరౌండింగ్లో ఉంటే మీకు కనుక తెలియకపోతే, ఒకవేళ తెలియకపోతే వెళ్ళండి. చాలా పవర్ఫుల్ అమ్మవారు, ఏమనుకుంటే అది జరుగుతుందండి. మేమైతే ఇంకా ఎగ్జామ్ రాసేసి నేరుగా తిరుపతి వెళ్ళి బస్ ఎక్కుదామనేసి బండిలోనే బ్యాగులు లగేజీలు అన్నీ తెచ్చుకున్నాము. కానీ తిరుపతి వెళ్ళలేదు. మళ్ళీ నేరుగా కాళహస్తి వచ్చాము. కాళహస్తి వచ్చి నైట్ 8కి విజయవాడ బస్ అయితే ఎక్కి వెళ్ళాము. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.